హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈ రోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండే ఘుమఘుమలాడే అటువంటి క్యాటరింగ్ వాళ్ళు చేసే అటువంటి టమాటో మిరియాల పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. నోరు రుచిగా లేనప్పుడు కానీ, లేదంటే కాస్త జలుబు దగ్గుగా ఉన్నప్పుడు కానీ ఈ రసం చేసుకొని తాగారంటే మనకి నోటికి రుచిగాను, తినడం కాదు తాగాలనిపిస్తుంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి.
అలాగే.
మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయడం కోసం ముందుగా పండినటువంటి మూడు టమాటో పండ్లను తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు తీసుకుంటున్నాను, కావాలంటే మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకున్నాక పైన ఈ విధంగా కట్ చేసుకొని ఆ తర్వాత చిన్న ఘాట్లు పెట్టేసుకొని పెద్దపాటి ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా రెండు ఎండుమిర్చి వేస్తున్నానండి ఇక్కడ. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు కడిగి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం, ఒక రెండు రెబ్బల వరకు వేస్తే సరిపోతుంది. అలాగే పది పన్నెండు మిరియాలు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాం. అలాగే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక విజిల్ వస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. అలాగే మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఆ తర్వాత విజిల్ వచ్చిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది పొట్టు, ఇలా అంటే సరిపోతుంది. సో ఈ విధంగా పైన ఈ టమాటాలకు ఉన్న పొట్టు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇప్పుడు వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ ఉంటే కనుక వాటర్ ఆపేసి ఓన్లీ ఇవి మాత్రమే వేసుకోవాలి. మనం వేసిన వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయినాయి కాబట్టి వాటర్తో సహా వేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు చూడండి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం అనేసి స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ చక్కగా వేడైపోయిన తర్వాత దీనిలోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, అలాగే చిటికెడు మెంతులు కూడా వేసుకోవాలండి. ఈ మెంతుల ద్వారానే మంచి స్మెల్ వస్తుంటుందన్నమాట మనం చేసే ఈ రసానికి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నాలుగైదు వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ ఇంగువైనా వేసుకోవచ్చు, కానీ వేయట్లేదు. అలాగే ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. అలాగే మనం ఎంత వేసుకున్నామో దానికి డబుల్గా వాటర్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీనిలోకి ధనియాల పొడి కూడా వేసుకుందాం. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని నాలుగు నిమిషాల పాటు వీటిని మరిగించుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడే మన చారు మంచి స్మెల్ వస్తుంది, వాడంతా కూడా ఘుమఘుమలాడిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నోరు రుచిగా లేనప్పుడు, జలుబు దగ్గు వచ్చినప్పుడు ఇలా చేసుకొని తాగొచ్చు. అలాగే వేడివేడి అన్నంలోకి వేసుకొని ఇలా వేడిగా కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.